డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు విజయానికి మూడు సూత్రాలు తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బంగారు నాయుడు. నేను రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో విజయం సాధించాను. అయితే నేను రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో విజయం సాధించడానికి నేను మూడు ముఖ్యమైన సూత్రాలను పాటించాను. ఆ మూడు సూత్రాలు ఏమిటో నేను మీతో పంచుకుంటాను. ఒకటో సూత్రం ఏమంటే, మనం ఏపీఎస్సిఆర్టీ టెక్స్ట్ బుక్లు చదవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఏపీఎస్సిఆర్టీ టెక్స్ట్ బుక్లే చదవాలి. ఈరోజు మార్కెట్లో చాలా మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయి. ఏ మెటీరియల్ పడితే ఆ మెటీరియల్ చదివితే మర్చిపోతుంటాం. లేదా ఒక నెల ఒక మెటీరియల్, ఇంకో నెల ఇంకో మెటీరియల్ చదివితే ఉపయోగం లేదు. డిఎస్సి స్టార్ట్ అయిన స్టార్ట్ చేసిన నుంచి డిఎస్సి ఎండ్ అయినంత వరకు కూడా నువ్వు ఒకటే చదవాలి. అదేంట్రా అంటే ఏపీఎస్సిఆర్టీ టెక్స్ట్ బుక్లు మాత్రమే చదవాలి. అందులో ఉండే ప్రతి ఉదాహరణ, ప్రతి ఎగ్జాంపుల్స్ని మనం చూసుకోవాలి. మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నింటిలో వేరే వేరే ఎక్కడి నుండి రావచ్చు, కానీ మన యొక్క డిఎస్సి విషయంకి వచ్చేసరికి మాత్రం ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ల నుంచే బిట్స్ అనేది ఇవ్వాలి నైంటీ పర్సెంటేజ్. కాబట్టి మనకి విజయం రావాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టెక్స్ట్ బుక్లునే చదవండి. ఎలా చదవాలి అంటే, ఫస్ట్ టైం మనకి టెక్స్ట్ బుక్లు చదివినప్పుడు చాలా ఎక్కువ టైం పడుతుంది, రెండోసారి ఇంకొంచెం తక్కువ టైం పడుతుంది. అదే డిఎస్సి అయ్యేసరికి కనీసం ఈ యొక్క టెక్స్ట్ బుక్లని పదిసార్లు మనం రిపీట్ చేయగలగాలి, చదవగలగాలి. టెక్స్ట్ బుక్ల్లో ప్రతి బిట్టు ఎలా ఉంది ఏంటి అనేది మనకి తెలుస్తుంది. తర్వాత ఇంకా రెండో సూత్రం ఏంటంటే, ప్రీవియస్ పేపర్స్ని తెప్పించుకోవాలి. నేనైతే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పన్నెండు, మేము రెండు వేల పద్నాలుగు డిఎస్సి రాసాం, రెండు వేల పన్నెండు డిఎస్సి వరకు కూడా ప్రీవియస్ పేపర్స్ని తెప్పించుకున్నాను. తెప్పించుకొని అందులో ప్రీవియస్ పేపర్స్ని తెప్పించుకొని ఊరకనే చదివేసి పెట్టేయడం కాదు, బిట్టు టెక్స్ట్ బుక్లో నుంచి ఎక్కడి నుండి వచ్చింది, టెక్స్ట్ బుక్లో ఆ బిట్టు ఎక్కడి నుండి వచ్చింది, ఎలా ఫ్రేమ్ చేస్తున్నారు అనేది మనకు తెలుస్తుంది. అభ్యాసన సూత్రాలు అవ్వచ్చు, లేదా కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం నుంచి ఎలాంటి బిట్స్ ఇస్తున్నాడు, లేదా వికాస సూత్రాల నుంచి ఎలాంటి బిట్స్ ఇస్తున్నారు అనేది ఇక్కడ బిట్ చూడాలి. ప్రీవియస్ పేపర్లో టెక్స్ట్ బుక్ పక్కన పెట్టుకుని ఇక్కడ ఆ యొక్క బిట్ని వెతకాలి, ఎలా ఇస్తున్నారు అనేది. ఈ విధంగా ప్రతి మోడల్ పేపర్స్ని కూడా మనం చెక్ చేసుకోవాలి. ఆ విధంగా నాకు రెండు వేల పన్నెండు డిఎస్ పేపరు చాలా హెల్ప్ అయ్యింది. మ్యాథ్స్లో అయితే చాలా వరకు ప్రీవియస్ పేపర్ని చూడడం వల్ల మ్యాథ్స్ రెండు వేల పద్నాలుగు మ్యాథ్స్ చూడడానికి కొంచెం కష్టంగా ఉంటాయి, అవి అయితే ఈజీగా చేయగలిగాం. కాబట్టి ప్రీవియస్ పేపర్స్ అనేది మనకి ఎంతో సహకరిస్తాయి. అది రెండవ సూత్రం. ఇక మూడవ సూత్రం వచ్చేసరికి డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు మనం ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి.
చదివేస్తాము అయిపోయిందంటే విజయం సాధించలేము. ఖచ్చితంగా మనం విజయం సాధించాలంటే ఎగ్జామ్స్ రాయాలి. మనకి ఎంత జ్ఞాపకం ఉంది, మనం చదివింది ఎంత అటెంప్ట్ చేయగలుగుతాము అనేది మనకు తెలియాలంటే మన యొక్క డైలీ టెస్ట్లు కానీ వీక్లీ టెస్ట్లు కానీ రాయాలి. ఇవి ఈరోజు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి, ఆఫ్లైన్లో కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మూడు సూత్రాలను పాటించండి. ఒకటి, ఏపీఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు ఖచ్చితంగా చదవాలి. రెండు, ప్రీవియస్ పేపర్స్ని తెప్పించుకొని ఆ ప్రీవియస్ పేపర్స్ని టెక్స్ట్ బుక్లో రిఫర్ చేయాలి ప్రతి ప్రశ్నని. మూడు, డైలీ టెస్టులు కానీ వీక్లీ టెస్టులు కానీ అటెంప్ట్ చేయాలి. ఈ మూడు చేస్తే ఖచ్చితంగా మనకి విజయం అనేది వస్తుంది. ఇక టెక్స్ట్ బుక్ల విషయానికి వచ్చేసరికి ఏం చదవాలి, ఎక్కడి నుంచి ఏ తరగతి వరకు చదవాలంటే నేనైతే మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ప్రతి పాయింట్ పాయింట్ చదివాను. నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్కి వచ్చేసరికి కొంచెం హెవీగా ఉంటుంది. అక్కడ నేను ఏం చేసామంటే డిఎస్సి సిలబస్ డౌన్లోడ్ చేసుకొని సిలబస్లో ఏమి ఇచ్చారో ఆ టాపిక్లు మాత్రమే చదివేవాడిని, మిగతా అన్ని టాపిక్లు కాకుండా. ఈ విధంగా మనం చదవగలిగితే అది ఏపీఎస్ఆర్టీ బుక్స్, అది సోషల్ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, మ్యాథ్స్ అవ్వచ్చు, ఏదైనా సరే ఆ యొక్క టెక్స్ట్ బుక్లను తెప్పించుకొని వాటిని బాగా ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మనకి విజయం అనేది వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో డిఎస్సికి చాలా హెవీ కాంపిటీషన్ ఉంది. ఈ కాంపిటీషన్ మనం తట్టుకొని నిలబడాలంటే ఖచ్చితంగా మనం టెక్స్ట్ బుక్కుల్ని, ఈ ప్రీవియస్ పేపర్స్ని, ఈ డైలీ టెస్టులు రాయడం, ఈ మూడు మనం ఫాలో అయితే ఖచ్చితంగా మనకి విజయం అనేది లభిస్తుంది. ఇక వన్ పర్సెంటేజ్ లక్ పైన ఆధారపడుతుంది, కానీ ninety nine percentage hard work పైన ఆధారపడి ఉంటుంది. హార్డ్ వర్క్ చేయాలి, చాలా చదవాలి. ఎలా చదివామంటే ఒక మనం చదివిన దానికి ఒక ఒక ఆర్డర్ ఉండాలి. ఏదో చదివేస్తాం పట్టేస్తామంటే గుర్తుండదు. రిపీట్ రిపిటేషన్ ఉండాలి, ఎక్కువసార్లు పునరావృతం చేయాలి చదివిన దాన్ని. అందుకే అంటున్నా డిఎస్సి అయ్యేసరికి కనీసం ఒక టెక్స్ట్ బుక్ మనం ఒక టెన్ టైమ్స్ రిపీట్ చేస్తే మనకి ఖచ్చితంగా ఆ యొక్క సిలబస్ లేదా ఆ యొక్క టాపిక్స్, ఆ యొక్క విషయం అనేది మనకు మైండ్లో బాగా గుర్తుంటుంది. ఎగ్జామ్ కూడా మనం ఈజీగా రాయగలం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను పాటించిన ఈ మూడు సూత్రాలను కూడా మీకు సహాయపడతాయి అనుకుంటే ఈ మూడు సూత్రాలు మీరు మీరు కూడా పాటించండి. ఖచ్చితంగా ఈ డిఎస్సిలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Thank you thank you very much.
Thank you.